ఇప్పటికే ఫ్యాన్స్ లో బజ్ క్రియేట్ చేసేసిన మన వరప్రసాద్ గారు సినిమా కోసం ప్రమోషన్ కూడా డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. కోడి పందాల స్టైల్లో ఇటు చిరంజీవి వర్సెస్ అటు వెంకటేష్ అనిపించేలా సరదాగా ప్రమోషన్ థీమ్ ని రెడీ చేసినట్టు సినిమా యూనిట్ చెప్తోంది. ఇద్దరు వింటేజ్ హీరోలు, పైగా ఈ జనరేషన్ కి కితకితలు పెట్టిస్తున్న ట్రెండీ కామెడీ డైరెక్టర్, పైగా ఇద్దరు స్టార్లు కూడా మంచి కామెడీ టైమింగ్ ఉన్న వాళ్ళే అయ్యేసరికి ఈ సినిమా పబ్లిసిటీ డిజైన్ మీద అంచనాలు అయితే తెగ పెరిగిపోతున్నాయి. ఇదే స్ట్రాటజీతో మన వరప్రసాద్ గారు రాజాసాబ్ లాంటి సినిమాలను డామినేట్ చేస్తుందా?
Star to star, Star Wars.
Sankranti అంటేనే యూజువల్ గా న్యూట్రల్ ఆడియన్స్ కూడా థియేటర్స్ కి వచ్చే సీజన్ కాబట్టి మన వరప్రసాద్ గారి ఎంటర్టైన్మెంట్ ఏ రేంజ్ లో ఉండొచ్చు? Any comments?